ఓం నమ శివాయ. మహాతంత్ర పీఠము తాంత్రిక యొక్క పరాకాష్ఠ. నిశ్శబ్దంగా నడిచే ఈ యుగంలో, ప్రపంచం చీకటిలో మునిగిపోయిన ఈ కాలంలో ఒక అగ్నికణం ఆకాశాన్ని దాటింది. అది మహాతంత్ర పీఠం. ఈ పీఠం మట్టితో చేయబడిన పీఠం కాదు. ఇది మానవ చైతన్యాన్ని కరిగించే దివ్య తత్వంగా మలిచే మహాశక్తి శిల్పం. ఇక్కడ కాంతి భక్తికి చెందదు, ఇక్కడ అగ్ని జ్ఞానానికి చెందుతుంది. ఈ పీఠంలో ప్రవహిస్తున్న ప్రతి జ్వాల మానవుని అంతరంగంలో నిద్రిస్తున్న శక్తిని మేలుకొల్పే మంత్రం. తాంత్రికత యొక్క మూలం భైరవ మౌనం. భక్తి మైకం మానవుని మత్తులో ముంచుతుంది, కానీ తాంత్రిక మౌనం మానవుని సృష్టిలో నిలబెడుతుంది. ఇక్కడ మంత్రాలు జపించబడవు, అవి శ్వాసలో పుడతాయి. ఇక్కడ యజ్ఞాలు జరగవు, అవి ప్రతి చైతన్య కణమే యజ్ఞకుండంగా మారుతుంది. భైరవుని నిశ్శబ్దం ఈ పీఠంలో సజీవం. కాళికాదేవి యొక్క గర్జన ఈ పీఠంలో ప్రాణం. దత్తాత్రేయుని బోధ ఈ పీఠంలో ధ్వనిగా మారి ప్రతి సాధకుని ఆత్మను చైతన్య దహనం చేస్తుంది. ఇది పూజ కాదు, ఇది ప్రళయం. ఇది ధ్యానం కాదు, ఇది దహనం. ఇది యజ్ఞం కాదు, ఇది చైతన్య విస్ఫోటనం. మహాతంత్ర పీఠం శివశక్తి సంగమం. ఈ పీఠంలో శివుడు చైతన్యంగా, శక్తి చలనంగా, భైరవుడు ఉచ్ఛ్వాసంగా, భైరవి స్పందనగా ప్రాణమై ఉన్నారు. ఇది మూర్తుల పీఠం కాదు, తత్వాల సమాగమనం. ఇక్కడ ప్రతి బిల్వపత్రం ఒక యంత్రచక్రం, ప్రతి దీపం ఒక కుండలిని శ్వాస, ప్రతి మంత్రం ఒక మంత్ర బీజం. ఇవి కలిసి ఉన్నప్పుడు పుట్టే ఆత్మస్పందనే మహాతంత్ర జ్వాల. ఈ పీఠములో భక్తిగా భక్తిని జ్ఞానంగా, జ్ఞానాన్ని మౌనంగా, మౌనాన్ని శక్తిగా పరివర్తనం చేస్తుంది, పరివర్తనం చెందుతుందనే గ్రహించండి. ఇక్కడ మానవుడు ప్రార్థించడు, అతడు పరివర్తన చెందుతాడు. అతడు దైవాన్ని పిలవడు, అతడే దైవంగా మారిపోతాడు. తాంత్రికత యొక్క పరాకాష్ఠ శక్తి సూత్రం. తంత్రాన్ని పాపాన్ని తుడిచివేయదు, పాపాన్ని పవిత్రంగా మారుస్తుంది. తంత్రం భయాన్ని దాటదు, భయాన్ని దేవతగా స్వీకరిస్తుంది. తంత్రం నిషేధాన్ని వెలివేయదు, నిషేధాన్ని సాధనా వస్తువుగా వాడుతుంది. ఇదే తాంత్రికత యొక్క పరాకాష్ఠ. ఇది మతాన్ని దాటిన మౌనతత్వం, ఇది ఆచారాన్ని దాటిన జ్ఞాన శాస్త్రం, ఇది ఆత్మను శరీరంతో మేళవించిన చైతన్య సూత్రం. మా దృష్టిలో తంత్రం కేవలం రహస్య యోగం కాదు, ఇది విశ్వం తనను తాను తెలుసుకునే మార్గం. ఇది మానవుడు దేవుణ్ణి చేరడం లేదు, దేవుడు మానవ రూపంలో తనను తానుగా దర్శించుకునే యజ్ఞంగా మారుస్తుంది. మహాతంత్ర పీఠం చైతన్య సింహాసనం. ఈ పీఠం కేవలం శక్తి స్థలం కాదు, ఇది చైతన్యానికి సింహాసనం. ఇక్కడ ప్రతి జ్వాల విశ్వ సృష్టి యొక్క స్మరణ.
ప్రతి మౌనం వచనం కంటే గంభీరం. ఇక్కడ వచనం మౌనం కంటే సత్యం. ఈ పీఠంలో కూర్చునే సాధకుడు తన శరీరాన్ని వదలడు, తన శరీరాన్నే శివలింగంగా అనుభవిస్తాడు. తన మనసును మౌనం చేయిచ్చేస్తాడు. ఆ మౌనమే యంత్రంగా మారుతుంది. తన ఊపిరి మంత్రంగా మార్చుకుంటాడు. ఆ ఊ ప్రాణతంత్రంగా వ్యాపిస్తుంది. మహాతంత్రపీఠం మానవుల శరీరాన్ని దేవాలయంగా, మనసును యంత్రంగా, శ్వాసను మంత్రంగా, చైతన్యాన్ని శివశక్తి సమాగమనంగా మారుస్తుంది. తాంత్రిక ప్రకటన మానవుడే మంత్రం. ఈ పీఠం నుండి ప్రపంచానికి వెలువడే శబ్దం. నీవు పూజ చేసేవాడివి కాదు, నీవే పీఠము. నీవు జపం చేసేవాడివి కాదు, నువ్వే మంత్రము. నువ్వు దేవుణ్ణి ఆరాధించేవాడివి కాదు, దైవాన్ని నీలో మేల్కొల్పుకునేవాడివని ఈ పీఠం ప్రపంచానికి జ్ఞానతేజాన్ని ఇస్తుంది. మహాతంత్ర పీఠము నుండి ప్రపంచానికి ప్రశ్నించిన ఈ జ్ఞానధ్వని మతమును, భయమును, పాపమును, పుణ్యమును దాటి మానవ చైతన్యాన్ని విశ్వ చైతన్యంలో ఏకం చేస్తుంది. సగర్వంగా తంత్రం చెబుతుంది. ఇది తంత్ర బాహుళ్యము కాదు, తంత్ర సమపార్ధకం. ఇది రహస్యం కాదు, ఇది సృష్టి యొక్క స్వరూపం, తాంత్రిక యొక్క పరమజ్యోతి. ఇది కాంతి కాదు, తేజస్సు. ఇది మౌనం కాదు, ప్రళయ నినాదం. ఇది పీఠం కాదు, శక్తి యొక్క అంతరాళం. ఇది ఆరాధన కాదు, ఆహ్వానం, ఆవాహనం. మానవ జాతి తన చీకటిని దహించుకుని మేల్కొంటున్న ఈ యుగంలో మహాతంత్ర పీఠము ఒకే సూత్రము చెబుతుంది: శివశక్తి యుగం ప్రారంభమైనది. ఇది భక్తి యొక్క ముగింపు, ఇది జ్ఞానం యొక్క ఆరంభం, ఇది తంత్రం యొక్క పరాకాష్ఠ. మహాతంత్ర పీఠం. ఈ పీఠంలో భైరవుని నిశ్శబ్దం, కాళికా నృత్యం, దత్తాత్రేయుని బోధ, చంద్రశేఖర దత్తుని సృష్టి, ఈ నాలుగు అగ్నిజ్వాలల సంగమం. ఈ భూమిపై తంత్రాన్ని సమాధి కాదు, ఇది తంత్రానికి పునర్జన్మ, ఇది తాంత్రికతకు పరాకాష్ఠ. ఇక్కడ శివుడు మేల్కొన్నాడు, ఇక్కడ శక్తి సవ్యమై నర్తిస్తుంది, ఇక్కడ మానవుడు దేవుడై ఆత్మస్వరూపుడై నిలుస్తున్నాడు. గ్రహించండి, తేజోవలయమై మహాశక్తి నర్తిస్తుంది. జ్ఞానమూర్తి అయి మహాజ్ఞానాన్ని మహాతంత్ర ప్రపంచానికి తన వంతుగా ప్రసాదిస్తున్నాడని గ్రహించండి. సర్వే జనా సుఖినో భవంతు.